Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఐదవ అధ్యాయమైన ఆరా వర్ణాలు ఒకటి గురించి తెలుసుకుందాం. సంగీతంలో స్వరాలు ఉంటాయి. శ్రావ్యంగా వినిపించే ధ్వని తరంగాల్ని స్వరాలు అని మనం అనుకుంటూ ఉంటాము. కొన్ని శబ్దాలు కర్ణకఠోరంగా ఉంటాయి. అట్లాంటి శబ్దాల్ని వదిలిపెట్టి శ్రావ్యతను తమలో నింపుకున్న స్వరాలను ఇతర మంచి స్వరాలతో కలిపి మంచి సంగీతాన్ని సృష్టించేందుకు స్వరకర్తలు నిరంతరము కృషి చేస్తుంటారు. సంగీతంలో మనకు వినిపించే స్వరాలలాగే కనిపించే కాంతిలో కూడా వర్ణాలుంటాయి. వినిపించే ధ్వని, కనిపించే కాంతి రెండూ తరంగ రూపాంతరాలేనని మనం తెలుసుకోవాలి. కొన్ని రంగులు మనల్ని ఉత్తేజితుల్ని చేసి సంతోషపెడితే మరికొన్ని వర్ణాలు మనకు తిక్క పుట్టిస్తాయి, ఉద్వేగాన్ని, కోపాన్ని ప్రేరేపిస్తాయి. మానవుని ఆరాలో అనేక రంగులు కలబోసుకుని ఉంటాయని మనము ఇంతకు ముందే తెలుసుకున్నాము. మన కంటికి కనిపించే వర్ణాలకు మాత్రమే పేర్లున్నాయి. మన కంటి చూపు పరిధిలోకి రాని లేక దాటిపోయే కాంతి మిశ్రమాలకు మనం పేర్లు పెట్టలేం. వాటికి పరారుణ కిరణాలు అంటే ఇన్ఫ్రారెడ్ రేస్ అని, అతి నీలలోహిత కిరణాలు అంటే అల్ట్రావైలెట్ రేస్ అని గుంపుగా సమిష్టి నామాలతో ఉదహరించి అనుకుంటాం తప్ప ప్రత్యేక పేర్లు చాలా రంగుల మిశ్రమాలకి లేవు. మన చెవులకు వినిపించకుండా కుక్కలకి మాత్రమే వినిపించే శబ్దాలను పుట్టించగల ఈల గురించి మనం ఇదివరకే తెలుసుకున్నాం. అలాగే కుక్క చెవులకు ఏమాత్రమూ వినిపించని శబ్దాలను మన చెవులు గ్రహించగలుగుతున్నాయి. శబ్ద తరంగాలని ఓ అంచులో కుక్క వినగలుగుతూ ఉంటే మరో అంచులోని కొన్ని భాగాలను మనం వినగలుగుతున్నాము. మన చెవులు వినగలిగే శబ్ద తరంగాల విస్తీర్ణాన్ని మనం పెంచుకోగలిగామనుకోండి, అప్పుడు మనకు కుక్కల ఈల శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. అలాగే కంటికి కనిపించే కాంతి తరంగాల విస్తీర్ణాన్ని మనం పెంచుకోగలిగితే మనకి మానవ శరీరం చుట్టూ ఉన్న ఆరా స్పష్టంగా కనిపించి తీరుతుంది. ఇలాంటి దృక్కులను సంపాదించటానికి మనం చేసే సాధన సవ్యంగా సాగకపోతే మనం నల్ల రంగు, డీప్ పర్పుల్ రంగుల్ని కూడా చూడలేని స్థితికి మన కన్ను చేరుకుంటుంది. కాబట్టి ఆరాను చూసేందుకు మనం చేసే ప్రయత్నాల్ని జాగ్రత్తగా ఓర్పుతో చేయవలసి ఉంటుంది. అన్ని రంగుల మిశ్రమాలను చర్చించుకోవడంలో అర్థం లేదు. ముఖ్యమైన ప్రాథమిక ఏడు రంగుల గురించి మాత్రం ఈ పాఠంలో చర్చించుకుందాం. ఓ వ్యక్తి యొక్క ఆరాను మనం గమనిస్తున్నామనుకోండి. ఆ వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉంటే ఆ వ్యక్తి ఆరాలోని రంగులు క్రమేపీ ఓ పద్ధతిలో మార్పు చెందడాన్ని మనం గుర్తించవచ్చు.
దురదృష్టవశాత్తు ఒక వ్యక్తి పరమపద సోపానాలు ఎక్కుతూ క్రిందికి జారిపోతే ఆ వ్యక్తి ఆరాలోని ప్రాథమిక రంగు పూర్తిగా మారిపోవచ్చు, లేదా రంగు సాంద్రత తగ్గిపోయి పేవల్ పేలవంగా తయారవ్వచ్చు. సప్త ప్రాథమిక వర్ణాలలో ఒక వ్యక్తి ఆరాలోని ఓ రంగు ప్రాముఖ్యంగా గోచరిస్తుంది. మిగతా అనేకనేక వర్ణాల మిశ్రమాలు ఆ వ్యక్తి ఆరాలో ఇంద్రధనుస్సు రంగులు సుడిగుండాల్లో చిక్కుకున్నట్లు గిర్రున తిరుగుతూ ప్రవహిస్తూ కనిపిస్తాయి. శరీరం చుట్టూ ఈ రంగుల కాలువలు వర్తులాకారంలో వేగంగా పరుగులు తీస్తుంటాయి. అలాగే తల నుంచి పాదాల వరకు జలపాతంలా పడుతూ ఉంటాయి. మనకు ఇంద్రధనుస్సులో కనిపించే ఏడు రంగుల కన్నా చాలా ఎక్కువ రంగుల మిశ్రమాలు ఈ ఆరాలో మనకు దర్శనమిస్తాయి. నీటి బిందువులు కాంతి పరావర్తనం వల్ల ఏర్పడేదే ఈ ఇంద్రధనస్సు. ఈ ప్రకృతి దృశ్యం చాలా సులభంగా ఏర్పడుతుంది. అలాగే ఆరా అనేది ప్రాణానికి పూర్తిగా ప్రత్యామ్నాయం అని తెలుసుకోండి. ఈ క్రింద కొన్ని రంగుల గురించి విశ్లేషణ ఇవ్వబడింది. మిగతా రంగుల గురించి చర్చించుకోవలసిన అవసరం లేదు. ఎందుచేతనంటే ముందు ఈ క్రింది వర్ణాలను మనం గ్రహించగలిగినప్పుడే మిగతా విషయాల గురించి తెలుసుకోవాలనే కోరిక మీకు ఏర్పడాలి. ఈ రంగులు మీరు చూడగలిగే రోజు వచ్చే వరకు మిగతా రంగుల గురించి మరిచిపోండి. ఎరుపు. ఎరుపు ఓ మంచి రంగు. బలమైన జీవితానికి ఇది ఒక సంకేతం. గొప్ప సైనికాధికారుల ఆరాలో ఎర్ర రంగు విశేషంగా గోచరిస్తుంది. పసుపు అంచులు కలిగి ఉన్న మంచి ఎరుపు రంగును తన ఆరాలో పొందుపరుచుకున్న వ్యక్తి ఇతరుల యోగక్షేమాల కోసం నిరంతరము పాటుపడి పోరాటం చేయాలనుకునే తత్వాన్ని కలిగి ఉంటాడు. అందరి ఆంతరంగిక విషయాల్లో అనవసరంగా కల్పించుకుని దూరే వ్యక్తితో పై వ్యక్తిని పోల్చుకోకండి. ఇలాంటి నక్షత్రకుల ఆరాలో ఉండేది ఎర్రటి రంగు కాదు, బ్రౌన్ రంగు మాత్రమే, అంటే కాఫీ పొడి కలరు. ఓ శరీరంలో నుంచి ఎర్రటి కాంతిపుంజాలు వెలువడుతుంటే ఆ శరీర అంగాల ఆరోగ్యం చాలా బాగా ఉన్నట్లు అర్థం. చాలా మంది ప్రపంచ నాయకుల ఆరాల్లో ఈ ఎర్రటి రంగుతో పాటు కాలుష్యపు రంగులు కూడా తోడు కావటం నిజంగా శోచనీయం. బురద రంగు తోడైన ఎరుపు రంగు కాని, బాగా ముదిరి ఉన్న పసుపు రంగు కాని ఓ వ్యక్తి యొక్క దుర్మార్గాన్ని, కాఠిన్యాన్ని ఘోషించి వెల్లడిస్తుంది. అటువంటి రంగు ఆరా కల వ్యక్తిని మనం నమ్మడానికి వీలులేదు. అతను నిరంతరము జగడాల మారిగా ఉంటాడు. భయంకరమైన స్వార్థాన్ని తనలో నింపుకొని మోసంతో జీవిస్తూ తన సొంత పబ్బం గడుపుకునే వ్యక్తిగా అతనిని మనం గుర్తించవచ్చు. పాలిపోయిన ఎరుపు రంగు ఉత్తేజం పొందిన నాడీ మండలంలో అలజడిని సూచిస్తుంది. మాచెడ్డ ఎరుపు రంగు ఆవరించి ఉన్న మనిషి శారీరకంగా బాగా బలవంతుడై ఉంటాడు. హంతకుల ఆరాలు అధోగతికి చెందిన ఎరుపు రంగును కలిగి ఉంటాయి.
ఎరుపు రంగు ఎంత తేలికగా ఉంటే ఆ వ్యక్తి అంతగా నెర్వస్గా ఉంటాడు, అంతగా నిశ్చలతను కోల్పోయి ఉంటాడు. అలాంటి వ్యక్తి ఉద్రేకంతో ఉరకలు వేస్తూ ఉంటాడు, ఎంతో ఆందోళన చెందుతూ ఉంటాడు. కొద్ది క్షణాలు కూడా నిశ్చలంగా ఉండలేడు. అలాంటి వ్యక్తి తప్పక స్వార్థపరుడై ఉంటాడు. శరీరాంగాల వద్ద ఎర్ర రంగు కనిపిస్తే ఆయా అవయవాలు ఆరోగ్యాన్ని ఆ రంగు తెలుపుతూ ఉంటుంది. నిర్జీవంగా కనిపించే ఎరుపు గాని, మట్టి రంగు కలిసిన ఎరుపు గాని ఓ ప్రదేశంలో నెమ్మదిగా ఊగిసలాడుతూ కనిపిస్తే అక్కడ క్యాన్సర్ వ్యాధి వృద్ధి పొందుతోందని గ్రహించవచ్చు. ఆ ప్రదేశంలో నిజంగా క్యాన్సర్ ఉన్నా లేక సమీప భవిష్యత్తులో అక్కడ క్యాన్సర్ వృద్ధి జరిగే అవకాశం ఉన్నా ముందే గుర్తుపట్టవచ్చు. ఆ భాగం నుంచి వెలువడే ఎర్ర కాంతిని బట్టి రాబోయే జబ్బులను గురించి ముందుగానే గ్రహించవచ్చు. వెంటనే సరైన జాగ్రత్తలు వహించగలిగితే మంచి జరుగుతుంది. లేకపోతే రకరకాల వ్యాధులతో బాధపడడం తప్పదు. ఆరా థెరపీ ద్వారా రోగ నిరోధం సాధించడం లేక రోగాన్ని బాగు చేసుకోవడం భవిష్యత్తులో సాధ్యం కావచ్చు. దవడ దగ్గర ఎర్ర రంగు మచ్చలాగా మెరుస్తూ కనిపిస్తే ఆ వ్యక్తి పంటి నొప్పితో బాధపడుతున్నాడని అర్థం చేసుకోవచ్చు. ఆత్మవిశ్వాసం అతిగా కలవారి ఆరాల్లో స్కార్లెట్ ఎరుపు కనిపిస్తుంది. వాళ్ళు తమని తాము ఇష్టపడుతూ ఉంటారు. ఈ రంగు వారి నిరతిశయానికి లేక గొప్పతనానికి సంకేతంగా నిలుస్తుంది. వ్యభిచారం వృత్తిగా గల స్త్రీల పిరుదుల వద్ద కూడా ఇలాంటి రంగు కనిపిస్తుంది. కాబట్టి వాళ్లకు ఉన్న స్కార్లెట్ ఉమెన్ అనే పేరు సార్థక నామధేయంగా గ్రహించండి. అటువంటి స్త్రీలలో సెక్సులో ఏమాత్రం ఆనందం ఉండదు. ధనార్జనే వారి ధ్యేయం. బతుకు తెరువుకు అదొక పద్ధతి అంతే. దురహంకారి, పడుపుగత్తె మొదలైన వారు ఒకానొక ఎరుపు అంటే స్కార్లెట్ వర్ణాన్ని ధరించి ఉంటారు. ఇంగ్లీష్ భాషలో ఎప్పుడూ వాడే కొన్ని మాటల్లో ఉదాహరణకి scarlet women, blue mood, red rage, black with temper, green with envy ఆరా రంగులు స్పష్టంగా వాళ్ళు నిజంగా గమనించో చూసో చెప్పినట్టుగానే మనకు అనిపించడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఎరుపు రంగు గురించే కొంచెం సేపు చర్చించుకుందాం. పింకు రంగు అంటే సరిగ్గా పింక్ రంగు కాకపోయినా పగడాల రంగుకి కొంత దగ్గరగా ఉండే రంగు లాంటిది పూర్తిగా ఎదగని శైశవాన్ని ప్రకటిస్తుంది. నవయవ్వనవంతుల్లో ఈ రంగు ఎక్కువగా కనిపిస్తుంది. పెద్దవారిలో ఈ రంగు కనిపిస్తే అది వాళ్ల పిల్ల తరహా వ్యవహారాన్ని, తమకి భద్రత లేదని అనుకునే వాళ్ల మనస్తత్వాన్ని సూచిస్తుంది. రెడ్ బ్రౌన్ ఆరా వ్యక్తి చాలా నీచంగా ప్రవర్తిస్తుంటాడు. అలాంటి రంగు ఆరా ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్లడం మానుకోవడం ఉత్తమం. ఎందుకంటే వాళ్ళు మనకు తప్పక కష్టాలు తెప్పించగలుగుతారు. ఈ రంగు ముఖ్య శరీర అవయవం మీద కనిపిస్తే భయంకరమైన జబ్బుతో వాళ్ళు బాధపడుతున్నారని, త్వరలోనే వాళ్ళకి మరణం సంభవిస్తుందని తెలుసుకోండి. పక్కటెముకల కింద ఎరుపు రంగు కనిపిస్తే వాళ్ళకి నరాల బలహీత బలహీనత ఉందని అర్థం. ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేయాలి. నాలుగు కాలాల పాటు సుఖ సంతోషాలతో జీవించాలని వారు కోరుకున్నట్లయితే అది తప్పక సాధ్యం. ఆరెంజ్ ఆరెంజ్ రంగు నిజానికి ఎరుపు రంగులో భాగమే. కానీ దానికో ప్రత్యేక స్థానాన్నిచ్చి గౌరవించడం ఎందుకంటే ప్రాచ్య దేశాల్లో ఆరెంజ్ రంగుని సూర్యునికి చిహ్నంగా ఆరాధిస్తూ ఉంటారు కనుక. అక్కడ ఎక్కడ చూసినా వివిధ వర్ణాల ఆరెంజ్ రంగులు కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ సూర్యునికి ఆరెంజ్ రంగుతో జత చేయబడుతూ ఉంటే మరికొన్ని దేశాల్లో సూర్యుడిని నీలిరంగుతో సమీకరించే పద్ధతిని కొందరు ఆచరిస్తారు. ఈ రెండు పద్ధతులను ఒకే నాణానికి ఉన్న రెండు ముఖాలుగా చూపించడానికి ఈ ప్రస్తావన తెచ్చాం. మీ మతం ప్రకారం సూర్యుని ఏ రంగుతో అర్చించినా పర్వాలేదు. ఎటొచ్చి ఆరెంజ్ రంగు ఓ మంచి రంగు. తమ ఆరాల్లో తగినంత ఆరెంజ్ రంగు ఉన్న వ్యక్తులు ఇతరుల పట్ల సానుభూతిని కలిగి ఉంటారు. వాళ్ళు మానవతావాదులు. దురదృష్టవంతులకు వాళ్ళు కొండంత అండగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. పసుపు ఆరెంజ్ మిశ్రమం తమ ఆరాల్లో ఉండాలని ఆశించడం ఉత్తమమైనది. ఎందుచేతనంటే అట్లాంటి వర్ణాన్ని ఉండి ఉన్నవాళ్లు ఆత్మ నిగ్రహాన్ని, చాలా ఇతర మంచి గుణాలను కలిగి ఉంటారు. బ్రౌను ఆరెంజ్ మిశ్రమం అధమమైన సోమరిపోతును సూచిస్తుంది. దున్నపోతు మీద వర్షం కురవడం అనే సామెత ఇలాంటి వ్యక్తుల్ని ఇలాంటి వ్యక్తులకు వర్తిస్తుంది. ఈ వర్ణం మూత్రపిండాల జబ్బుని ఎత్తి చూపుతుంది. కిడ్నీలు ఉన్న ప్రాంతంలో ఊదా రంగులతో దర్శనమిస్తే వాళ్ల మూత్రపిండాల్లో రాళ్లు ఉన్నట్లు నిర్ధారణ చేసుకోవచ్చు. ఆకుపచ్చ ఛాయతో కలిసిన ఆరెంజ్ మిశ్రమాన్ని ఎవరు తమ ఆరాలో కలిగి ఉంటారో వాళ్ళు ఉత్తి పుణ్యానికి ఎదుటి వ్యక్తితో తగవు పెట్టుకునే సరదా కలిగి ఉంటారు. రంగుల్లోని ప్రాథమిక ఛాయల్లో మరో ఛాయల్ని చూడగలిగే స్థితికి చేరుకున్నప్పుడు ఇలాంటి మనుషుల జోలికి వెళ్లడం మానుకోండి. ఎందువలనంటే వీళ్ళకి నలుపు తెలుపు తప్ప మరొకటి అర్థం కాదు. వీళ్ల బుర్రలు సరిగ్గా ఊహించే స్థితిని పొంది ఉండవు. ఎదుటి మనుషులకి ఆలోచనలు, అభిప్రాయాలు, కొంత జ్ఞానం ఉంటాయని కూడా వీళ్ళు గ్రహించకుండా అంతులేని వాదనా వ్యాసంగంతో మునిగి తేలుతూ ఉంటారు. వాదనలో పస ఉన్నా లేకున్నా వీళ్ళు గ్రహించలేరు. వాళ్ల ఏకైక జీవితాశయం నిరంతరము వాదిస్తూ ఉండడమే. ధన్యవాదాలు మాస్టర్స్. ఐదవ అధ్యాయమైన ఆరా వర్ణాలు ఒకటిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.